తర్వాత అత్యాశ్చర్యకరం అండి. మధురం మధురతరం మధురతమం. సుందరకాండలో అలా వెడుతూ ఉంటే ఆ మాధుర్యం అలా పెరిగిపోతూ ఉంటుంది. ముమోచ శిలాశీల విశాలాః సుమనశిలాః మధ్యమేన అర్చిషాజుష్ట ధూమరాజీరివ అనలహ అన్నారు. ఎప్పుడైతే ఆయన కొండలు పిండి చేస్తున్నాడని మనం చెప్పుకున్నామో ఆ కొండలలో వచ్చినటువంటి అత్యాశ్చర్యకరమైనటువంటి ఒక సన్నివేశాన్ని వాల్మీకి మహర్షి మనకు వివరిస్తూ ఉన్నారు. మధ్యమ జ్వాలతో కూడినటువంటి అగ్ని నుండి ధూమము బయలుదేరినట్లు ఆ పర్వతం నుండి మణిశిలలతో కూడిన రాళ్ళు విదల్చబడ్డాయి. అంటే ఆ కొండ ఆ బలానికి, హనుమ యొక్క బలానికి, ఆ ప్రదర్శనకి, దీక్షా ప్రదర్శనకి మణిశిలలను రాల్చింది. మణిశిలలు ఎలా ఉంటాయో మనకు తెలుసు, నల్లని వర్ణంలో ఉంటాయి, ఎర్రగాను ఉంటాయి, ఆ రెండు వర్ణాలు కలిపినట్టుగా. అయితే అరగదీసి పెట్టినప్పుడు మాత్రం అవి నల్లని వర్ణాన్ని వస్తాయి. వీటి నుంచి పగిలినప్పుడు వచ్చేటువంటి జ్వాల మధ్యమ జ్వాలగా కనిపించింది అన్నారు. ఏమిటి మధ్యమ జ్వాల అంటే, మనం ఒక యజ్ఞం చేస్తూ ఉన్నాం, అందులో వచ్చేటువంటి అగ్నిహోత్రాన్ని పెద్దలు ఋషులు సూక్ష్మంగా గమనించి 7 విధములైనటువంటి జ్వాలలుగా వాటిని చెప్పారు. కాళీ, కరాళి, విస్ఫులింగిని, ధూమ్రవర్ణ, విశ్వరుచి, లోహిత, మనోజవ అని 7 ఉంటాయి. కాబట్టి అటు మూడు ఇటు మూడు, మధ్యలో ఉన్నదేమిటి? ఈ ధూమ్రవర్ణం. అంటే నలుపు ఎరుపు కలిగినట్లుగా పైకి వస్తుంది. ఎప్పుడైతే మన హనుమ నొక్కిపెట్టినటువంటి ఆ పర్వతం యొక్క కదలికలను చేస్తున్నారో అప్పుడు అక్కడ మణిశిలలు పగలటము, వాటి నుంచి వచ్చినటువంటి ఆ యొక్క పొగ ధూమ్రవర్ణ అనేటువంటి అగ్నిశిఖలా భాషించడము జరిగింది. కనుక అటువంటి యజ్ఞ దీక్షగా ఈ శ్లోకం ద్వారా మనకు మహర్షి చెప్తూ ఉన్నారు. కనుక ఈ పవిత్రమైనటువంటి శ్లోకాన్ని మనం 3 సార్లు పఠించుకుందాం. ముమోచ
ముమోచ
శిలాః శైలః విశాలాః సుమనశిలాః
శిలాః శైలః విశాలాః సుమనశిలాః మధ్యమేన అర్చిషా జుష్టః
మధ్యమేన అర్చిషా జుష్టః ధూమరాజీరివ
ధూమరాజీరివ అనలః ముమోచ
అనలః ముమోచ శిలాః శైలః విశాలాః సమనశిలాః
శిలాః శైలః విశాలాః సమనశిలాః మధ్యమేన అర్చిషా జుష్టః
మధ్యమేన అర్చిషా జుష్టః ధూమరాజీరివ
ధూమరాజీరివ
అనలః ముమోచ చ శిలాః శైలః విశాలాః
అనలః ముమోచ శిలాః శైలః విశాలాః
సుమనశిలాః
సుమనశిలాః మధ్యమేన అర్చిషా జుష్టః
మధ్యమేన అర్చిషా జుష్టః ధూమరాజీరివ
ధూమరాజీరివ అనలః.
అనలః. ఇలా పవిత్రమైనటువంటి భావంతో తదనంతర శ్లోకంలో ఆ హనుమ యొక్క ధర్మ దీక్షలో అనవసరమైనటువంటి ఆలోచనలు ఎలా తొలగిపోతాయో మనకి చక్కగా మహర్షి ఆవిష్కరిస్తూ ఉన్నారు చాలా విలక్షణంగా. గిరినా పీడ్యమానేన పీడ్యమానాని సర్వతః గుహావిష్టాని భూతాని వినేదుః వికృతైస్వరైః. ఆ పర్వతం పీడింపబడినప్పుడు ఆ పర్వత గుహలలో నివసించేటువంటి ప్రాణులు అన్ని వైపులా నలిగిపోతూ వికృతమైనటువంటి స్వరాలతో అరిచాయి. అరవటం అంటే అది రకంగా చెప్పడం కాదు. ఒకప్పుడు బాధ, వ్యాధి ఇలాంటివి వచ్చినప్పుడు అరుస్తూ ఉంటారు. అలా కాదు, ఒక ప్రమాదం ముంచుకొచ్చేసింది, దాన్ని మహర్షి ఆయన నొక్కారు. నొక్కినప్పుడు ఆ గుహలన్నీ కూడా నొక్కుకుపోయాయి. నొక్కుకుపోయినప్పుడు ఆ గుహల్లో ఉండేటువంటి ఆ యొక్క జంతువులన్నీ కూడా ఆర్తరావాలు చేస్తున్నాయి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తూ ఉన్నారు. ఆ చెప్పేటప్పుడు కవితాత్మకంగా ఆయన ఎంత చక్కగా చెప్పారు. గిరినా పీడ్యమానేన పీడ్యమానాని సర్వతః గుహావిష్టాని భూతాని వినేదు వికృతైస్వరైః అని అన్నారు. అంటే మనం ఒక కార్యదీక్షలో పెడుతూ ఉన్నాం అనుకోండి, అనేకమైనటువంటి ఆలోచనలు మనకి ప్రతికూలంగా ఉండేటువంటివి కొన్ని ఉంటాయి, అవే గుర్తొస్తూ ఉంటాయి. అవి గుర్తు రాకుండా ఉండటానికి ఈ వికృతమైనటువంటి స్వరములతో మన దీక్షలో వెళ్ళేప్పుడు ప్రతికూలమైనటువంటి ఆలోచనలు వాటంతట అవే జంతువుల్లా ఉండేటువంటివి సహజంగా తొలగిపోతాయి అనేటువంటి ఒక మనోధర్మాన్ని ఉపదేశిస్తున్నారు ఈ యొక్క మహత్తరమైనటువంటి శ్లోకంలో. దీన్ని 3 సార్లు మనం పఠనం చేద్దాం. గిరినా పీడ్యమానేన
గిరినా పీడ్యమానేన.